KTR గారు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఎప్పుడూ లేనంత, ఇంతకుముందు కూడా తిట్టుకున్నారు కానీ ఎప్పుడూ లేనంత తిట్లు అయితే ఈసారి బాగా వినిపించినాయి.
మా వైపు నుంచి తిట్టలేదండి, మేము తిట్టలేదు. ముఖ్యమంత్రి గారు ఫ్రస్ట్రేషన్లో ఓడిపోతున్నాను బాధలో తిడుతున్నారు.
మీరు కూడా ఒకసారి మొగాడైతే రా కమాన్ చూద్దాం సవాల్.
చిచ్చి, అది తిట్టని తెలియదు, అది చాలా పార్లమెంటరీ భాష. అసెంబ్లీలో కూడా కావాలంటే అది వినిపిస్తాను మీకు. ముఖ్యమంత్రి గారు అదే మాట అసెంబ్లీలో ఉన్నారు, కావాలంటే రికార్డ్ చూడండి, అది పార్లమెంటరీ భాష. అది
సో మీరు సవాళ్ళు ప్రతిదానికి సవాళ్ళు సవాల్ అంటారు కానీ సీరియస్ సవాల్కి ముందుకు రారు, ముందుకు రావాల్సి వచ్చే పరిస్థితికి వెనక్కి వెళ్ళి పారిపోతాడు అనేది ముఖ్యమంత్రి కామెంట్.
ఏ సందర్భంలో పారిపోయాను ఒకటి ఇప్పుడు కొడంగల్లో 2018లో నేను ఓటమి పాలైతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పింది ఎవరు?
ఎనీ విషయం
ఆ సవాల్ మీద నిలబడకుండా పారిపోయింది ఎవరు? నెంబర్ 1 రికార్డు ఉంది, మీ TV9లో కూడా ఉంటుంది, దొరుకుతుంది, తీయండి.
ఉందిలేండి.
నెంబర్ 1. నెంబర్ 2, హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ సొంతంగా గెలిస్తే 100 సీట్లు వస్తే నేను రాజీనామా చేస్తాను. సరే, మేము 99 వచ్చాం, ఆయన చేయకుండా ఒక సీట్తో తప్పించుకున్నారు, ఓకే. నేను ఎక్కడ పారిపోయాను? నేను ఏది చెప్పి పారిపోయాను చెప్పండి నాకు. ఫలానా చేశారు, నేను సవాల్ చేశాను, పారిపోయాను, ఎక్కడ చెప్పండి?
డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, మీ మీద జరిగిన వ్యక్తిగతమైన విమర్శల విషయంలో కావచ్చు.
ఆయన జూబ్లీహిల్స్ ప్యాలెస్ కూడా వస్తా అని చెప్పాను నేను. జూబ్లీహిల్స్ ప్యాలెస్ కూడా మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, డేటు ప్లేసు డిసైడ్ చేయండి అని చెప్పాను.
మీరు ఆయన ప్యాలెస్ అంటారు కానీ ఆయన ప్రగతి భవన్ ప్యాలెస్ అని అంటున్నారు, నిన్న కూడా చెప్పారు.
ప్రగతి భవన్ అల్టిమేట్గా ప్రజల సంపద, అది కేసీఆర్ గారి సంపద కాదుగా. ఇవాళ ఎవరు ఉంటున్నారు అక్కడ? కేసీఆర్ గారు కాదు కదా, వాళ్ళు అక్కడ ఉంటుంది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. ఆ తర్వాత రేపు ఎవరు ముఖ్యమంత్రి అయితే వారు అక్కడ ఉంటారు.
మీరు జూబ్లీహిల్స్ ప్యాలెస్ అంటున్నారు, రేవంత్ రెడ్డి ఇల్లు గురించి అంటున్నారా జూబ్లీహిల్స్ ప్యాలెస్?
నాకు తెలిసి చాలా ప్యాలెస్లు ఉన్నాయి, అందులో ఆయన ప్యాలెస్ కూడా ఒకటి.